వ్యూయర్స్ అందరికీ కూడా నమస్కారం. మరి గత వీడియోల్లో మనం నెట్వర్క్ థియరమ్స్ పార్ట్ టూ చేసేసాం. ముఖ్యంగా మనం ఇది బేస్ లాంటిది. ఈ సర్క్యూట్ థియరీ కోర్ బ్రాంచెస్కి లేదా సర్క్యూట్ బ్రాంచెస్కి ఈ సర్క్యూట్ థియరీ అని సర్క్యూట్ థియరీ అనేది చాలా అందమైన చాలా మంచి సబ్జెక్ట్. ఇది చూసి భయపడిపోతూ ఉంటారు మన పిల్లలు. ఎందుకు భయపడతారంటే ఏదో రెసిస్టర్ బొమ్మ చూడగానే అదేదో గజిబిజిగా ఉంటుంది. వాస్తవానికి అదేమి కాదు. అది ఏంది అంటే కొంత రెసిస్ట్ చేస్తుంది అని చెప్పడానికి అలా చూపించాడు అంతే. దానిలో వాస్తవానికి ఏమీ లేదు. ఇప్పుడు గాలి గట్టిగా వీచినప్పుడు చెట్టు పక్కకు ఒరుగుతుంది కదా, రెసిస్టెన్స్ చూపిస్తుంది కదా, ఇది అంతే. మరి కరెంట్ దానిలోకి వెళ్ళినప్పుడు అది ఆ కండక్టర్ అనేది కొంత రెసిస్టెన్స్ చూపిస్తుంది కదా, ఇదంతా నేచర్ కదా, నేచర్ నుంచే కదా ఇవన్నీ వచ్చాయి. సో ఆ స్వభావాన్ని తెలియజేయడానికి, ఆ ప్రాపర్టీని తెలియజేయడానికి ఆ బొమ్మలో ఏదో కొద్దిగా గజిబిజిగా గీసాడు అంతే. దాన్ని చూసి పిల్లలు భయపడిపోతారు. బోర్డు మీద అది గీయగానే అమ్మ ఇది ఇంకా నా నా మైండ్లోకి ఎక్కదు, ఇది నా వల్ల కాదు, ఇది నాకు కష్టం అంటాడు. సో మన ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఈ భయాన్ని పోగొట్టడమే. ఈ భయాన్ని ఎలా పోగొట్టాలి? దానిలో ఉన్నటువంటి సారాంశాన్ని మీకు చక్కగా విడమర్చి చెప్పడం ద్వారా, ఓ ఇందులో ఉన్నది ఇంతేనా అనేటువంటి భావాన్ని మీలో కలగజేయడం ద్వారా ఆ సబ్జెక్ట్ మీద మీకు ఇష్టాన్ని ఏర్పరచ ఏర్పరచడం ముఖ్య ఉద్దేశం. So net network theorems part two కూడా చూసేశారు. సో ముఖ్యంగా ఓమ్స్లా, మరి కిర్చాఫ్స్ కరెంట్లా, కిర్చాఫ్స్ వోల్టేజ్లా, దాంతోపాటుగా ఈ థీరమ్స్ ఇవి తెలిసినట్లయితే మన ఏ ఏ ఎలాంటి సబ్జెక్ట్నైనా కూడా ఈజీగా ఈజీగా నేర్చేసుకోవచ్చు. సో దీని తర్వాత ఏమొస్తుంది అంటే మరి ఏసీ ఫండమెంటల్స్ అనేది వస్తుంది. చెప్పాను కదా మొదట్లోనే ఇంతకుముందు వీడియోస్లో మన సోర్సెస్ అనేవి ఏసీ సోర్సెస్ అని, డీసీ సోర్సెస్ అని. ఏసీ అంటే ఆల్టర్నేటింగ్ కరెంట్ సోర్సెస్ అనమాట, డీసీ సోర్సెస్ అంటే డైరెక్ట్ కరెంట్ సోర్సెస్ అనమాట. ఓకే, మరి ఎలా ఈ సోర్స్ అనేది ఎలా వచ్చింది అంటే అప్పుడే చెప్పాను కదా, ఫ్యారడే అనే ఆయన మరి మన భూమిలో దొరికినటువంటి రెండు మ్యాగ్నెట్స్ తీసుకున్నాడు, ఇటువైపు నార్త్ పోల్ పెట్టాడు, అటువైపు సౌత్ పోల్ పెట్టాడు. మరి ఒక కాయిల్ని తీసుకున్నాడు, దాన్ని క్లోజ్డ్ పాత్ క్రియేట్ చేశాడు, ఒక గ్యాలనోమీటర్ కలిపాడు, కలపడం ద్వారా ఒక క్లోజ్డ్ పాత్ క్రియేట్ చేశాడు. ఇప్పుడు ఈ కాయిల్ని తిప్పాడు, తిప్పగానే గ్యాలనోమీటర్లో డిఫ్లెక్షన్ వచ్చింది. దీని మూలంగా ఏమనుకున్నాడు, ఎస్ దీనిలో మరి గ్యాలనోమీటర్లో మూమెంట్ వచ్చింది కాబట్టి మరి కరెంట్ ఫ్లో అవుతుంది, మరి దీన్ని మూవ్ చేసేటువంటిది ఏదో ఫోర్స్ ఒకటి వచ్చింది, అదే ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్ అన్నాడు. సో ఇలా జనరేట్ అయినటువంటి ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్ అనేది జనరల్గా ఆల్టర్నేటింగ్ అనమాట. నేచర్ నుంచి వచ్చేదంతా కూడా ఆల్టర్నేటింగ్.
అఫ్ కోర్స్ సన్ నుంచి వచ్చేది డైరెక్ట్గా ఫోటోవోల్టాయిక్ సెల్ మీద నుంచి వచ్చి తర్వాత డీసీగా వస్తుంది. ఈ కేసులో వచ్చేది మాత్రం ఏసీ, ఆల్టర్నేటింగ్ కరెంట్, ఫారడే నుంచి చెప్పింది. సో ఈ ఆల్టర్నేటింగ్ కరెంట్ అనేది మరి ఆల్టర్నేట్ కదా, so positive half cycle, negative half cycle, positive half cycle, negative half cycle అలా ఉంటూ ఉంటుంది. ఇది పీరియాడిక్గా ఉంటుంది, అంటే ఒక పీరియడ్ తోటి రొటే రిపీట్ అవుతూ ఉంటుంది. ఒక పీరియడ్ తర్వాత ఇది రిపీట్ అవుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం సైన్ వేవ్ తీసుకున్నాం అనుకోండి, మరి ఎవ్రీ త్రీ సిక్స్టీ డిగ్రీస్ తర్వాత ఇది రిపీట్ అవుతుంది కదా. సో ఇది పీరియాడిక్ మరియు ఆల్టర్నేటింగ్ అనమాట. మరి మన అనాలసిస్ అన్నింటిలో కూడా తేలిగ్గా చేసుకోవడానికి వీలుగా ఇదిగో ఈ సైన్ వేవ్నే రిఫరెన్స్గా తీసుకుంటాం. జనరల్గా మన సర్క్యూట్స్ అన్నింటిలో కూడా ఏసీ సోర్స్ అనగానే సైన్ వేవ్ను మాత్రమే రెఫరెన్స్గా తీసుకుంటాం. ఎందుకని మ్యాథమెటికల్ అప్లికేషన్స్ అన్నీ కూడా దీనికి అప్లై చేయడం అనేది సులువు. మనకు కావాల్సిన ఫోరియర్ ట్రాన్స్ఫార్మ్ కానీ అవసరమైనటువంటి ఫర్దర్ మ్యాథమెటికల్ ఆపరేషన్స్ ఏవైనప్పటికీ కూడా దీనికి చేయడం సులువు కాబట్టి సో మనం ఒక సైన్ వేవ్ని రెఫరెన్స్గా తీసుకుంటాం. అంటే అక్కడ జనరేట్ అయ్యేది ఎప్పుడు కూడా ప్యూర్ సైన్ వేవ్ కాదు, దానికి కొన్ని హార్మోనిక్స్ ఉంటాయి. హార్మోనిక్స్ అంటే ఏమి లేదండి, కొన్ని మలినాలు, దానిలో కొన్ని మలినాలు ఉంటాయి. ఓకేనా? సో ఆ మలినాలు తొలగేయడానికి మళ్ళీ ఫిల్టర్స్ అవి పెడతారు. అది మంచి అందమైన కాన్సెప్ట్, అది దాని గురించి మున్ముందు వస్తాయి. సో దీనిలో ప్రస్తుతానికి ఏంటి అంటే మనం సైన్ వేవ్ని ఊహించుకుంటాం. ఊహించుకోవడం కాదు, వస్తుంది అది. సైన్ వేవ్ అనేది జనరేట్ అవుతుంది. ఇప్పుడు when a conductor cuts magnetic flux, E M F is generated. So ఆ వచ్చేటువంటి వేవ్ ఫామ్ అనేది ఒక సైన్ వేవ్. మరి ఈ సైన్ వేవ్ లక్షణాలను గమనించినట్లయితే దీనికి మరి positive half cycle, negative half cycle. ఈ పాజిటివ్ హాఫ్ సైకిల్లో మ్యాక్సిమం ఎంతవరకు వెళుతుందో దాన్ని పీక్ వాల్యూ అంటాం, లేదా మ్యాక్సిమం వాల్యూ అంటాం. అదేవిధంగా నెగిటివ్లో ఎక్కడైతే మ్యాక్సిమం వరకు వస్తుందో దాన్ని negative peak or negative maximum అంటాం. అదేవిధంగా దీనికి జనరల్గా దీని యొక్క వాల్యూని ఆర్ఎంఎస్ వాల్యూలో చెప్తాం. ఆర్ అంటే రూట్, ఎం అంటే మీన్, ఎస్ అంటే square, root mean square value అంటాం. అంటే ఏం లేదు, దీన్ని విడగొట్టేసి కొన్ని కొన్ని టైం ఇంటర్వెల్స్ దగ్గర, టైం ఇన్స్టెంట్స్ దగ్గర దీని యొక్క వాల్యూస్ తీసుకుంటాం. కొన్ని వాల్యూస్ ఇప్పుడు ఇంటర్వెల్ ఉంది కదా, zero to ninety, one eighty, two seventy, three sixty ఇలా సైన్ వేవ్ ఉంది కదా. దీన్ని ఒక పర్టికులర్ ఇన్స్టెంట్స్ దగ్గర దీని మ్యాగ్నిట్యూడ్ ఎంత ఉందో చూస్తూ వెళతాం. ఓకే, వీటికి రూట్ రూట్ కట్టి స్క్వేర్ ఆఫ్ the means తీసుకుంటాం. మీన్ అంటే మీకు తెలుసు కదా, ఆ ఇన్స్టెంట్స్ దగ్గర ఆ వాల్యూస్ని, టైం ఇన్స్టెంట్ దగ్గర ఆ మ్యాగ్నిట్యూడ్ ఆఫ్ the వాల్యూస్ని, ఇది వేరీ అవుతుంది కదా, ప్రతి ఇన్స్టెంట్ దగ్గర ఇది వేరీ అవుతుంది కదా. So root of mean mean of squares squares consider చేసి వాటి యొక్క యావరేజ్ తీసుకుంటాం. ఈ మొత్తానికి రూట్ వేసేస్తాం, రూట్ మీన్ స్క్వేర్ వాల్యూస్గా తీసుకుంటాం. ఎందుకని ఇది వేరీ అవుతూ ఉంది కాబట్టి. సో ఇది మొత్తాన్ని కూడా కన్సిడర్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా దీన్ని ఆర్ఎంఎస్ వాల్యూలో చెప్తాం.
అదే ఒక డీసీ క్వాంటిటీ తీసుకున్నట్లయితే ఇది మరి వేరియింగ్ టైంతో వేరీ ఏమి అవ్వదు కదా, డీసీ కదా డైరెక్ట్ కదా. సో టైంకి మరి వోల్టేజ్కి గీసినట్లయితే ఒక స్ట్రైట్ లైన్ వస్తుంది parallel to this X axis. So దీన్ని ఏం చేస్తాం, యావరేజ్ వాల్యూగా కన్సిడర్ చేస్తాం. ఒక టైంలో ఎంత ఉంది, ఇంకో టైంలో ఎంత ఉంది అన్నప్పుడు ఆ టైంలో వచ్చింది, ఈ టైంలో వచ్చింది, యావరేజ్ చేసేసి మరి తీసుకుంటాం. So all D C quantities are represented as average average values and A C quantities are calculated as R M S values. R M S value. So R M S అన్నాడు అంటే అది ఏసీ వాల్యూ అని, మరి యావరేజ్ అన్నాడంటే డీసీ వాల్యూ అని. ఓకేనా? సో ఈ విధంగా ఆర్ఎంఎస్ వాల్యూ అని ఒక సైన్ వేవ్కి ఉంటుంది. మరి ఈ సైన్ వేవ్ని తీసుకొని ఒక రెసిస్టర్కి అప్లై చేసే ముందు దీనికి ఫ్రీక్వెన్సీ అనేటువంటి ఒక టర్మ్ ఉంటుంది. ఫ్రీక్వెన్సీ అంటే ఏంటి? జనరేట్ అవుతుంది కదా, ఇది ఎన్ని సైకిల్స్ ఒక సెకండ్లో కంప్లీట్ చేయగలదు అంటే ఇలా తిప్పుతున్నాం కదా, ఫ్యారడే అదిగో కాయిల్ని తీసుకున్నాడు, రెండు మ్యాగ్నెట్స్ మధ్య పెట్టాడు, తిప్పాడు, ఈఎంఎఫ్ ప్రొడ్యూస్ అయింది. ఆ ఈఎంఎఫ్ అనేది ఆల్టర్నేటింగ్ అని చెప్పాం. ఓకే, ఈ ఆల్టర్నేటింగ్ ఈఎంఎఫ్ అనేది ఇదిగో దీన్ని సైన్ వేవ్ లాగా చూపిస్తామని కూడా చెప్పాం. ఒక సెకండ్లో ఎన్ని సైన్ వేవ్లు ప్రొడ్యూస్ చేయగలరు కంటిన్యూస్గా అనేది ఫ్రీక్వెన్సీ. ఇప్పుడు మన ఇండియాలో చూసుకున్నట్లయితే మరి మన జనరేషన్, మన ట్రాన్స్మిషన్, డిస్ట్రిబ్యూషన్, యూటిలైజేషన్ అంతా కూడా ఫిఫ్టీ హెర్ట్జ్ సిస్టమ్ మీద ఆధారపడి ఉంటుంది. అంటే మన జనరేషన్ అంతా కూడా సెకండ్కి ఫిఫ్టీ సైన్ వేవ్స్, ఫిఫ్టీ సైకిల్స్ని అది జనరేట్ చేయగలదు అనమాట. ఓకే, సో ఏసీ ఏసీ క్వాంటిటీకి ఎప్పుడు కూడా ఫ్రీక్వెన్సీ అనేది ఉంటుంది. డీసీకి ఫ్రీక్వెన్సీ ఉండదు, సున్నా. వేరియేషన్ ఏం లేదు కదా, ఫ్రీక్వెన్సీ అనేది సున్నా. సో ఈ ఫ్రీక్వెన్సీ కాన్సెప్ట్ నుంచి ఏమొస్తుంది అంటే ఫేజ్ అనే కాన్సెప్ట్ వస్తుంది. ఫేజ్ అనే కాన్సెప్ట్, ఫేజ్ అంటే ఏం లేదండి, ఇప్పుడు మనం వెక్టర్ ఆల్జిబ్రాలో చూస్తున్నాం కదా, రెండు వెక్టార్స్ మధ్య యాంగిల్ టీటా అంటున్నాం కదా, ఆ టీటాని ఏం రాస్తున్నాం, ఒమేగా టీ అని రాస్తున్నాంగా. రొటేటరీ మోషన్లో కూడా చూసాంగా, ఒమేగా టీ. ఒమేగా అంటే ఏంటి, టూ పై ఎఫ్ఐ కదా, ఎఫ్ అంటే ఫ్రీక్వెన్సీగా మళ్ళీ, ఓకేనా. సో ఆ ఫ్రీక్వెన్సీ అనేది ఈ మధ్య యాంగిల్ ఉంది చూసారా, ఈ యాంగిల్నే ఫేజ్ అంటాం, ఫేజ్ యాంగిల్ అంటాం అంతే. ఫ్రీక్వెన్సీ ఉంది కాబట్టి ఏసీ క్వాంటిటీస్కి ఫేజ్ ఉంటుంది లేదా ఫేజ్ యాంగిల్ ఉంటుంది. అదే డీసీకి ఫ్రీక్వెన్సీ సున్నా కాబట్టి మరి ఫేజ్ అనే కాన్సెప్ట్ రాదు. సో ఎప్పుడైతే ఏసీ క్వాంటిటీస్ లేదా ఏసీ మెషిన్స్ ఏమైనా ఉన్నప్పటికీ వాటి యొక్క ఆపరేషన్ మొత్తాన్ని కూడా మనం సింపుల్గా ఫేజర్ డయాగ్రామ్స్ ద్వారా చూపించడం చాలా అందంగా ఉంటుంది. అది మీకు వెక్టార్స్ గురించి కొద్దిగా కాన్సెప్ట్ ఉన్నట్లయితే అది ఇక్కడ సులభంగా అన్వయించుకోవచ్చు.
వెక్టర్ అంటే ఏంటి? ఒక మ్యాగ్నిట్యూడ్ ఉంటుంది, దానికి డైరెక్షన్ ఉంటుంది. స్కేలార్ అంటే ఏంటి? మ్యాగ్నిట్యూడ్ మాత్రమే ఉంటుంది, డైరెక్షన్ ఉండదు. సో అదే కాన్సెప్ట్ ఇక్కడ కొత్తగా పేరుతో పిలుస్తాడు అంతే, ఫేజర్ అంటాడు. అయితే ఈ ఫేజర్ అనేది ఒక రొటేటింగ్ వెక్టర్గా చెప్పవచ్చు. A rotating vector is nothing but a phasor. So phasor, మరి వీటన్నిటి విని మీరు భయపడుతూ ఉంటారు. ఏసీ ఏంటి, ఆర్ఎంఎస్ ఏంటి, ఇవన్నీ కూడా విని కేవలం భయపడటమే. సో మీ భయాన్ని పోగొట్టడానికే ఇదిగో ఈ పర్టికులర్ కాన్సెప్ట్స్ అన్నీ కూడా చాలా ఈజీగా చాలా సులభంగా మీకు తీసుకురావడం జరిగింది. సో మీరు డీసీ మెషిన్స్ ఎక్కడైనా చూడండి, అక్కడ ఫేజర్ డయాగ్రామ్స్ రావు. ఎందుకు? అవి డీసీతో కదా పనిచేస్తాయి, ఫ్రీక్వెన్సీ లేదుగా, ఫేజ్ లేదు. ఏసీ ఏసీ మెషిన్స్ తీసుకోండి. ఏసీ మెషిన్స్ అంటే ఏంటి? ట్రాన్స్ఫార్మర్స్, ఇండక్షన్ మోటార్స్, మరి alternators, synchronous motors, single phase induction motors, మరి ఇవన్నీ కదా. ఈ ఏసీ అన్నిటికీ కూడా, ఏసీ మీద పనిచేసే వాటి అన్నిటికీ కూడా ఇదిగో ఫేజ్ కాన్సెప్ట్ అనేది మనం అప్లై చేయవలసి ఉంటుంది. ఎందుకంటే దాన్ని చూడగానే దాని యొక్క బిహేవియర్ అన్నీ కూడా మనం ఈజీగా చెప్పేయచ్చు. కాబట్టి డీసీకి ఎప్పుడు కూడా ఫ్రీక్వెన్సీ ఉండదు, కాబట్టి ఫేజ్ అనేది ఉండదు. ఏసీకి ఎప్పుడు కూడా ఫ్రీక్వెన్సీ ఉంటుంది, ఫేజ్ అనే కాన్సెప్ట్ ఉంటుంది. ఫేజర్ అనేది nothing but a rotating vector. Vector అంటే ఏంటి మళ్ళీ? మ్యాగ్నిట్యూడ్ అండ్ డైరెక్షన్ ఉండేదే వెక్టర్, అంతే, సింపుల్ కదా. ఓకే, ఈ రోజుతో ఇంతటితో ముగించి రేపు మరిన్ని విషయాలతో మీ ముందుకు వస్తాం.